కార్యక్రమానికి వచ్చిన పెద్దలు, గౌరవనీయులు మన అన్నగారు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి, అలాగే గౌరవ జిల్లా అధ్యక్షుడిగా మనం అందరం కలిసి ఎన్నుకున్న ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి గారికి, ప్రధాన కార్యదర్శులుగా నియమింపబడిన సతీష్ రెడ్డి గారికి, శ్రీకాంత్ రెడ్డి గారికి, మన కొరముట్ల శ్రీనివాసరెడ్డి గారికి, మన నిసార్ అహ్మద్ గారికి, ఇంకా చాలామంది పెద్దలు, మన ఫయాజ్ గారు ఉన్నారు, ఇంకా ఇక్కడ మన ఎమ్మెల్సీ రమేష్ గారు ఉన్నారు. అందరికీ కూడా ఈరోజు కొత్త కార్యవర్గాన్ని స్వాగతం పలుకుతూ అభినందనలు తెలియజేస్తూ చాలా సంతోషం. మొట్టమొదటిసారి మనం జిల్లా హెడ్ క్వార్టర్స్లో ఈ మీటింగ్ పెట్టుకున్న తర్వాత పెద్ద ఎత్తున వచ్చిన YSRCP కుటుంబ సభ్యులు మీ అందరికీ కూడా స్వాగతం పలుకుతూ, ఈరోజు ముఖ్యంగా 8 నెలలు కాలం పూర్తయిన సందర్భంగా ఒకసారి మనం ఈ ప్రభుత్వ పనితీరును ఒకసారి గమనించాల్సిన అవసరం ఉంది. ఈ కార్యవర్గ సభ్యులందరూ కూడా అధ్యక్షులు, ఉపాధ్యక్షులు ఎవరైతే ఎంపికైనారో అందరూ కూడా ఎవరి పరిధిలో వాళ్ళు పని చేస్తే తప్పనిచ్చి అక్కడ ఉన్న దుష్ప్రచారాన్ని మనం తిప్పికొట్టగల సామర్థ్యం మనం వస్తే తప్పనిచ్చి ఉపయోగం లేదు అని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తున్నాము. 8 నెలల కాలంలో ప్రతి నిత్యము పేపర్లో జగన్మోహన్ రెడ్డి గారి గురించో లేకుంటే YSRCP కాంగ్రెస్ పార్టీ నాయకుల గురించో ప్రధాన పత్రికలైన కొన్ని పత్రికల్లో అదే పనిగా దుష్ప్రచారం చేస్తూ వస్తున్నారు. ఇటీవల కాలంలో ప్రతి అంశాన్ని వేలెత్తి చూపుతూ గత ప్రభుత్వంలో ఇది జరిగింది, గత ప్రభుత్వంలో అట్లా చేసినారు, అట్లా బాగా ఇదైపోయింది, నాశనం అయిపోయింది, కూలిపోయింది, కుంగిపోయింది అని చెప్పి దుష్ప్రచారం చేసే ప్రధాన పరిస్థితులు ఈరోజు మనం ఒకసారి గమనిస్తున్నాం. కేవలం ఇదంతా కూడా సూపర్ 6 కార్యక్రమాన్ని అమలు జరపకపోగా ప్రజలను డైవర్ట్ చేసేదానికోసం ముఖ్యంగా ప్రతి నిమిషము ప్రజలు ఏదో ఒక రకంగా చంద్రబాబు నాయుడు గారి పరిపాలన బాగుంది, జగన్మోహన్ రెడ్డి గారు సరి చేయలేదు, సరిగా చేయలేదు అని చెప్పే ప్రయత్నం తప్పనించి మనం ఇచ్చిన హామీలు ఏంటి, ఈ వాగ్దానాలను మనం నెరవేర్చామా, ఒకటన్నా నెరవేర్చే ప్రయత్నం చేస్తున్నామా, ఇవన్నీ మర్చిపోయారు. ఆఖరికి పుణ్యాత్ముడు గడిచిన 8 నెలల్లో జరిగిన మనకు వచ్చిన పండుగలు కూడా ఈ రాష్ట్ర ప్రజలు సంతోషంగా సుఖంగా చేసుకునే పరిస్థితులు కూడా లేని పరిస్థితులు ఏర్పడ్డాయంటే ఒక్కసారి ఆలోచన చేయండి. జోబిలో ఎవరి దగ్గర రూపాయి డబ్బు లేదు, ప్రభుత్వం ఏ పథకానికి డబ్బులు ఇవ్వడం లేదు, పూర్తి స్థాయిలో డబ్బులంతా అమరావతికో పోలవరానికో ఆయన కావాల్సిన కార్యక్రమాలకు ఖర్చు పెట్టుకుంటున్నారు తప్పనించి ఈ ప్రాంతాల్లో ఎక్కడ అభివృద్ధి చేసే పరిస్థితి కూడా మనకు కనపడటం లేదు. డబ్బులు ఏమో అయిపోయినాయి అంటాడు, డబ్బులు మా దగ్గర లేవు అంటాడు. 40 సంవత్సరాలు ఇండస్ట్రీ అని చెప్పాడు, నాలుగోసారి ముఖ్యమంత్రి అయ్యాడు. బడ్జెట్ గురించి, బడ్జెట్ నిర్వహణ గురించి, రాబడి గురించి తెలియని వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు కాదు. ఆయనకు అన్నీ తెలుసు. తెలిసి అబద్ధాలు ఆడినారంటే ఈయనని ఏమనాలో మనం అని చెప్పి సందర్భంగా నేను తెలియని వాళ్ళు ఎవరైనా సరే నాలుగు అబద్ధాలు చెప్పి అధికారంలోకి రావచ్చు. తెలిసి తెలిసి 1995లో ముఖ్యమంత్రి అయితే ఈయన 99కి వచ్చేటప్పటికి 2-3 కొత్త స్కీములు పెట్టి ప్రజలను మైమరిపింపజేసి మళ్ళీ తిరిగి అధికారంలోకి వచ్చాడు. 2004లో కోటి వరాలని చెప్పి ప్రజలు మోసం చేయాలని చూస్తే మహానుభావుడు రాజశేఖర రెడ్డి గారి పాదయాత్ర అయితేనేమి, లేకుంటే ఆనాటి పరిస్థితులు అర్థం చేసుకున్న ప్రజలు కాంగ్రెస్ పార్టీకి పట్టం కడితే తిరిగి రాజశేఖర రెడ్డి గారు 2009లో ఒక మంచి మెజారిటీతో పాజిటివ్ ఓట్తో చేసిన ఆరోగ్యశ్రీ కార్యక్రమాలు అయితేనేమి, ఫీజు రీయింబర్స్మెంట్ అయితేనేమి, డెవలప్మెంట్ కార్యక్రమాలు లైక్ హంద్రీనీవా కానీ, గాలేరు నగరి కానీ, ఇటువంటి అన్ని కార్యక్రమాలు కూడా తీసుకొని ప్రజలకు ఒక కొత్త తరం అడ్మినిస్ట్రేషన్ చూపించిన వ్యక్తి ఆయన. ఆ తర్వాత మళ్ళా చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత మనం చూసాం, చెప్పిన అబద్ధాలు, బంగారు బ్యాంకుల్లోంచి తెస్తామన్నాడు, రైతులకు రుణమాఫీ చేస్తామన్నాడు, ఇవన్నీ చేస్తామని చెప్పి మళ్ళీ అధికారంలోకి వచ్చాడు. చేసింది సున్నా, మళ్ళా ఎక్కడ దొంగలు అక్కడే ఉండిపోయింది. ఇటువంటి పరిస్థితులు ఉన్నాయి ఈరోజు. ఒకటి, ఈరోజు కార్యవర్గం ఏర్పడినా మిగతా గ్రామ స్థాయి నుంచి ఉన్న కార్యకర్తలు అందరూ కూడా ఎక్కడికక్కడ మనం కూడా ఈ కార్యక్రమంలో తిప్పికొట్టే ప్రయత్నాలు ఖచ్చితంగా చేయాలి. ఎక్కడ కూడల్లో కూర్చున్నా ఈ సూపర్ 6 గురించో లేకుంటే ఈ చంద్రబాబు నాయుడు చేసిన అసత్య ప్రచారాల గురించో మనం చెప్పాల్సిన పరిస్థితులు ఉన్నాయని చెప్పి సందర్భంగా నేను మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈరోజు క్యాడర్ బేస్డ్ పార్టీగా YSRCPని తిరిగి పునర్జీవం చేసి ఇది ప్రజలకు అంకితభావం చేయాలనే ఉద్దేశంతో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇంత పెద్ద కార్యక్రమం తీసుకున్నాడు. ఈ గురుతర బాధ్యత తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా బాగా పనిచేయాలని చెప్పి మీ అందరికీ కూడా విన్నవించుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.